కళ్యాణ మండపంలో ధ్వజం ఇంకా టైం ఇవ్వాలిగా పాపం వాళ్ళకి కూడా. కళ్ళు తెలుసుకునేటప్పుడు మల్లుకున్నాం అనుకో మాకు చెడతారు. ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోదరుడు కావలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కోఆర్డినేటర్ కళ్యాణ్ గారు, అలాగే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సురేష్ బాబు గారు, అలాగే ఈనాటి ముఖ్య అతిథి పిసిసి ప్రధాన కార్యదర్శి, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయిన గోపాల్ రెడ్డి గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పిసిసి సభ్యులు నరసింహులు నరసింహులు గారు, అలాగే కోవూరు కోఆర్డినేటరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఏటూరు శ్రీనివాసులు రెడ్డి, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గణేష్ బాబు గారు, అలాగే పిసిసి ఉపాధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, డిసిసి ప్రధాన కార్యదర్శి social media incharge Hussain Basha గారు, ఎస్సీసెల్ అధ్యక్షుడు మోహన్ గారు, ఎస్టీసెల్ అధ్యక్షుడు రైల్వే ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యి ఎస్టీసెల్కి ప్రాతినిధ్యం వహిస్తున్న చైర్మన్ శ్రీరాములు గారు, మైనార్టీ అధ్యక్షుడు రియాజ్ గారు, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నూతనంగా మోహను బాబు ఎస్సీసెల్కి కావలి కాన్స్టిట్యున్సీకి మండలానికి పెట్టినారు. అదేవిధంగా మల్లికార్జున్ మానస ఉంది వెనకుంటేట్టు కనపడుతూ నసీమా యూత్ కాంగ్రెస్ యాక్టివ్గా ఎలక్షన్లో కూడా మానస పాప. నరేంద్ర మోడీ గారి ఈ కూటమి, ఎన్డీఏ కూటమి సారథ్యంలో భారతదేశంలో మళ్ళా మూడోసారి విజయం సాధించి ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒక పరిపాలన చూస్తే ఒకటే అజెండా, మతతత్వం, కులతత్వం, హిందుత్వం, మత విద్వేషాన్ని రెచ్చగొట్టే ఒకే ఒక ఎజెండా కనపడుతుందే తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, బ్యాంకులు జాతీయం చేసినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, భూములు జాతీయకరణ చేసినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, పేదవాడికి భూమి లేనివాడికి భూములు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, జమీందారీ వ్యవస్థను రద్దు చేసి రాజ రాజరికాన్ని రద్దు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. వీటిని అన్నింటిని తెచ్చి రిజర్వేషన్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, స్కాలర్షిప్లు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేషన్ కార్డులు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఫీజు రీయింబర్స్మెంట్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ తెచ్చింది, రాజీవ్ ఆరోగ్యశ్రీ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. పేదవాడిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏమీ లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యారని చెప్పి ప్రజలకి మళ్ళా రీజనరేట్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ ప్రాంతీయ పార్టీలతో మత్తత్వ పార్టీకి మద్దతు ఇస్తునేటటువంటి కూటమి నాయకులైనా గతంలో జగన్మోహన్ రెడ్డి అయినా తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఏ పార్టీతో ఉంటే ప్రజలకు మేలు చేయగలం, ఏ పార్టీ సెక్యులర్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీతో ఉంటే దానికి మేలు చేయగలం అని గ్రహించిన రోజు ప్రజలు సంతోషంగా ఉంటారు, మీరు ప్రాంతీయ పార్టీలు కూడా స్టేబుల్గా ఉంటారని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇది నేను వాళ్ళని విమర్శించాలని కాదు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి అధికారంలో రాకముందు ఈ ఈ రాష్ట్రంలో విభజన అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో పెట్టినటువంటి అన్ని అంశాలు రాష్ట్రం కోసం పెట్టిన అంశాలు, ప్రత్యేక హోదా నీరు గార్చారు, స్టీల్ ప్లాంట్ని నీరు గార్చి బతకనీరు చావనీరు, కోస్టల్ కారిడార్ని ఇంకా అట్టే పెట్టేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో లాస్ట్ ఒకటిన్నర సంవత్సరం దాకా దానికి మద్దతు పలికి దూరంగా వచ్చేశాడు. వచ్చిన తర్వాత అయినా దానికి ముందైనా కష్టపడి పనిచేసి ఓట్లు వచ్చినా రాకపోయినా Congress party is brand. Congress పార్టీలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ మాజీ ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రమోట్ చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు దూరంగా వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆనాడు కూడా బయటకు వచ్చి పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన హామీలను అమలు చేయలేదని చెప్పి గొగ్గోలు పెట్టిన మేము ఢిల్లీ దాకా ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పనిచేసిన రఘువీరారెడ్డి నాయకత్వంలో. రాహుల్ గాంధీ అధికారంలో రాగానే ఫస్ట్ ఆంధ్ర కేంద్రంలో రాగానే ఇక్కడ ప్రత్యేక హోదా విభజన చట్టంలో పెట్టిన అంశాలన్నీ కూడా మేము గుర్తించిస్తామని చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ప్రజల్లోకి తీసుకోవాలి. వీటినన్నిటి రాజకీయాల్లో ఈరోజు కింద ఉండొచ్చు, ఏ రోజు పైన ఉంటారో తెలియదు. ఈరోజు నరేంద్ర మోడీ గారు నానా బాధలు పడ్డారు. చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ దయతో ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మంచి అవకాశం, మన డిమాండ్స్ అన్ని నెరవేర్చుకునే అవకాశం మీకు మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. రాష్ట్రం కోసం, రాష్ట్ర కోసం, రాష్ట్ర యువత కోసం, ఉద్యోగాల కోసం, ఇండస్ట్రీస్ కోసం ప్రత్యేక హోదాను సాధిస్తే నాలుగు పదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకుంటారు. ఏనాడు మంచి చేసినా ఇందిరాగాంధీని ఈ రోజు వరకు కూడా ఎందుకు గుర్తుపెట్టుకున్నారు? నిన్న ఆనమడుగు పోయి ఆర్డీఓ పోయి ఈ భూముల గురించి మాట్లాడితే ఇందిరమ్మ ఇచ్చిన పట్టాలు మీరెవరో ఆయనకు వచ్చేదానికని నిలదీసిన సందర్భాన్ని ఆనాటి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇందిరాగాంధీ చనిపోయి ఆమె ఇచ్చిన పట్టాలు ఇప్పుడు ఈరోజు ప్రజల్లో చిరస్థాయిగా ఉండాలంటే, చరిత్రలో నిలబడాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇందిరాగాంధీ ఈ దేశం కోసం, తన కుమారుడు రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం వాళ్ళు తల వంచకుండా ప్రాణ త్యాగం చేసి ఈ దేశం కోసం చేసినటువంటి ప్రాణ త్యాగానికి గుర్తుగా ఈ దేశంలో అందరం కూడా వాళ్ళకి రుణపడి ఉండాలని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఈ అవకాశవాదుల్ని మీడియా మాట్లాడేదానికి లేదు, బీజేపీ ప్రభుత్వంలో జ్యుడిషియల్గా మాట్లాడేదానికి లేదు, ఈడీలు మాట్లాడేదానికి లేదు. ఈడీ కేసులు పెడితే వాళ్ళకి అనుకూలంగా పెడతాం, బీజేపీ కేసులు పెడితే, సిబిఐ కేసులు పెడితే అనుకూలంగా పెడతారు, అనుకూలంగా తీర్పులు వస్తున్నాయి. ఈ విధమైనటువంటి నిరంకుశ పరిపాలన స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పైచీలకు అవుతుంటే ఏనాడు కూడా మేము చూడలేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తీసుకోవాలి. ఏ పార్టీ అయితే ప్రజలను కాపాడగలదు, అధికారం ముఖ్యం కాదు కాంగ్రెస్ పార్టీకి, ప్రజల సంక్షేమం ముఖ్యం, ప్రజల ముఖ్యం. రాహుల్ గాంధీ గారు ఈరోజు భారత్ జోడో యాత్ర చేసి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా దేశ చరిత్రలో ఏ నాయకుడు చేయకుండా పాదయాత్ర చేసినటువంటి, ఎక్కువగా నడిచినటువంటి శంకరాచార్య చేసినటువంటి దాన్ని ఒకసారి మనం రాహుల్ గాంధీని కూడా ఈ దేశం మరవదని చెప్పి నేను చేస్తాను. గాంధీ గారు ఈ దేశం స్వతంత్రం కోసం శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ విధంగా గుర్తుపెట్టుకున్నామో రాహుల్ గాంధీ పాదయాత్ర కూడా దేశ చరిత్రలో చిరస్థాయిగా ఉంటుంది, మన బిడ్డలు చెప్తారని చెప్పి నేను మనం చేస్తున్నాను. మేము తిరిగాం ఆయనతో, మేము బళ్ళారి నుంచి తెలంగాణ దాకా ఆయనతో సురేష్ మేమందరం కూడా అందరం కూడా తిరిగి తిరిగాం, ఉత్సాహం వచ్చింది. ఆయన నడవలేడు అనుకున్నాం, నిజమే నేను అనుకున్నాను. ఆయన నడిచే చూస్తే ఇరవై ఐదు కిలోమీటర్ అవలీలుగా నడిచేస్తున్నాడు. ఇంక మనం నడవకుండా ఉండేదని చెప్పి మేము కూడా ఆయనతో పాటు ముసలి ముత్తక అందరు నడుస్తుంటే ఎక్కడన్నా ఆంధ్రాకు వస్తే జనం తక్కువ వస్తారు అని చెప్పి మేము అందరం పోయి పిసిసి ప్రెసిడెంట్ శైలజనాథ్, ఒక పక్క ఇన్ఛార్జీలు, కేంద్ర మంత్రులు, మన ఇంకా రఘువీరారెడ్డి అందరూ వచ్చి కొంచెం జనం రావాలని చెప్పి మేము చెప్తే, ఇందిరమ్మ కొడుకు రోడ్డు మీదకి వస్తే మీరేందా మాకు చెప్పేది, మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి స్వాగతం పలికినటువంటి సందర్భాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ అందరి హృదయాల్లో ఉంది. స్వార్థం పెరిగింది, అధికారం కోసం అరులు చాస్తున్నారు. ఏది తప్పు ఏది ఒప్పని చూడలేకున్నారు జనం. అధికారం కాంగ్రెస్ చేస్తే గెలవదు, మేము కాంగ్రెస్ వాళ్ళమే అంటారు మేము ఓటు అడిగినప్పుడు. గెలవదని అంటే అందరూ అనుకుంటే ఎట్టొస్తాయి? కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఓటు వస్తుంది. ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్న శ్రేణులు అందరికీ నేను తెలియజేస్తున్నాను, మా వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీల వల్ల మనం ఎంతవరకు లబ్ధి పొందాం? తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చెప్పి మేము పిలిపిస్తున్నాం. తిరిగి జగన్మోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్లోకి వస్తాడు. మీరు నిలబడండి కార్యకర్తలు, పోయిన వాళ్ళు రాండి తిరిగి కాంగ్రెస్లో. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ ఎవరినైనా ఆహ్వానిస్తుంది, ద్వేషాలు ఉండవు. ఆ కుటుంబానికి లేదు. పది సంవత్సరాలు ప్రధానమంత్రిని త్యాగం చేసిన సోనియా గాంధీ కన్నా నిదర్శనం ఈ భారతదేశంలో ఎవరు చెప్పుకుంటారు? విదేశీ వనిత అనే దానికి ప్రతిపక్షాలు మన్మోహన్ సింగ్ ఆర్థికవేత్తను తెచ్చి ప్రధానమంత్రి చేసి మామూలుగా ఎంపీగా కొడుకును కూర్చోబెట్టినటువంటి మహనీయురాలు సోనియా గాంధీ కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. గుర్తుకు రావా ఏంటి అని అంటున్నాను. ప్రజల్లోకి మనం నేరుగా గుండెల మీద చేసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరమని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కు అడగే హక్కు మనకుంది కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కార్యకర్తకని నేను తెలియజేస్తున్నాను. జనంలో పోండి, గ్రామ కమిటీలు ఏంటి, కొత్త అధ్యక్షులకు అందరికీ చెప్తున్నాను నేను. గ్రామ కమిటీలు ఏంటి, ప్రజల్లోకి పోండి, సమస్యలు తెలుసుకోండి. ఒక మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎంఆర్ఓ అయినా ఎంఆర్ వాళ్ళు మన కండలు చూసిపోయి కూర్చుంటే మర్యాద ఇచ్చి ఏం కావాలని అడిగే పరిస్థితి ఉందే తప్ప మీరెవరైనా బయట కూర్చే పరిస్థితి లేదు. నలుగురిలో కలెక్టరేట్కి పోతే నిన్న నేను మా బాల సుధాకర్ వాళ్ళు పంపిస్తే ఈ కండ వేసుకొని కూర్చుంటే దాని ప్రత్యేకత వేరని చెప్తున్నారు కలెక్టరేట్ వాళ్ళు. ఎందువల్లంటే పరిపాలన చేసాం, దేశానికి ఎన్నో ఇచ్చాం. ఈరోజు ఎమ్మెల్యే ఉండకపోవచ్చు, ఎంపీ ఉండకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే పొలిటికల్ పార్టీ, నేషనల్ పార్టీలో అది ఒక గుర్తింపు ఉండేటువంటి పార్టీ, పైనుండే పార్టీ. ఈరోజు బొటాబొటీగా అవలీలుగా ఒకటి సింగిల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నూట చాలా సీట్లు గెలుచుకొని వాళ్ళకి మాకు ముప్పై నలభై సీట్లు తప్ప అధికారానికి దూరంగా ఉండేది. అవి వాళ్ళైతే అయ్యారాం గాయారాం చేస్తారు. అటాటి పరిస్థితులు చేయలేరు కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ ఆ బ్లడ్లోనే లేదు. మా ఎమ్మెల్యేలు ఎంపీల్ని రోజు కొనుగోలు చేస్తానే ఉంటారు. ఆడ ఎన్ని రాష్ట్రాలను కూల్చారా వాళ్ళు బీజేపీ ఎన్డీఏ కూటమి గతం మొన్న ఎన్నికల ముందు? ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించాలి. ఈ రాష్ట్రంలో ఇంకొకటి సూపర్ సిక్స్లు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ల్లో సూపర్ ఫోర్లు కనబడడం లేదు. ఏమైనాయి? పది నెలలు అయిపోయింది, దాటిపోయింది. సూపర్ సిక్స్లో సూపర్ ఫోర్ అయితే కనపడడంలా రెండేదో చెప్తున్నారు. ఓకే రైట్ గుడ్. ఎప్పుడు చేస్తారు? దసరా పోయింది, దీపావళి పోయింది, ఉగాది కూడా వస్తుంది, మళ్ళీ ఉగాది వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ దసరా వస్తుంది. ఎప్పుడు చేస్తారు? ఆడవాళ్ళు పాప సంచులు ఎత్తుకొని రెడీగా ఉండరు. ఎప్పుడు బస్సు ఛార్జ్ ఫ్రీగా ఎక్కుతామని సంచులు ఎత్తుకొని బస్ స్టాండ్లో ఉన్నారు. ఎప్పుడు చేస్తారు? మేము చెప్పిన రెండు నెలలకి కర్ణాటకలో తెలంగాణలో ఫ్రీ బస్సు పెట్టాం. కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేస్తాం. చేయగలిగింది చెప్పాలి. ప్రజలను మభ్య పెట్టకూడదు, ప్రజలను మోసం చేయకూడదు. చేయగలిగింది చెప్పండి. రాష్ట్ర పరిస్థితి అమ్మ దీవెన, అమ్మ ఒడే, తల్లికి వందనం.
తల్లికి వందనం.
అంతకుముందు పిల్లకాయలు వద్దన్నాడు మహానుభావుడు, ఎవరు కనబాకండి ఇద్దరు కన్నా అన్నాడు. మొన్న ఏం చెప్పాడు? ఎంతమంది కనండి నేను ఇస్తానన్నాడు. ఈయన ఎన్నేళ్ళు ఉంటాడు పెద్ద ఆయన గారు. ఇవాళ పుట్టేది ఎప్పుడు, స్కూల్కి చేరేది ఎప్పుడు, మనం ఇచ్చేది ఎప్పుడు, ఏందే చెప్పాడు బాబు గారు. చెప్పాను నేను నన్ను ముఖ్యమంత్రి గారు, నేను నవ్వుకున్నా, ఏంది ఈయన జనాన్ని ఇంకా మోసం చేస్తున్నాడు. అప్పుడే ఇద్దరిని కనమంటే ఇప్పుడు నువ్వేం నువ్వు పదిహేను వేలు ఇస్తావని చెప్పి మొత్తం అందరిని కనమంటే ఎక్కడ అంటారు? ఇప్పుడు ఏడగంటారు పాపం. ప్రజలకి ఈ మెసేజ్ పోకూడదు. ఇప్పుడు ఇస్తానన్నా అది ఎప్పుడు ఇస్తున్నారు? Is senior man, ఆయన చెప్పు. ఎన్నిసార్లు సీనియర్ ముఖ్యమంత్రి ఆయన మాట్లాడుతున్నాడంటే ప్రజలు చర్చించుకుని నవ్వుకుంటారు. ఇప్పుడు ఎంతమంది అన్నా కనండి, ఇప్పుడు చెప్తున్నాను, అప్పుడు తప్పు చెప్పాను నేను. రాష్ట్రంలో పేపర్లో చూస్తున్నాం, సోషల్ మీడియా వచ్చింది కాబట్టి అన్ని వెలుగులోకి వస్తున్నాయి. అనుకూలమైన పత్రికలు వ్యతిరేకమైన పత్రికలతో నమ్ముకునే పరిస్థితి పోయింది. పేపర్ వేయించుకునేవాడు కూడా పోయాడు.
చెప్తుంది. Is a people చూసి చెప్పేస్తున్నాడు మనకి, నాకన్నా బాగా చెప్తున్నాడు ప్రేక్షకుడు. సెల్ ఫోన్ చేతులు పెట్టుకొని మొత్తం దేశంలో ఏం జరుగుతుందో చెప్తున్నారు. సునీత విలియమ్స్ ఈరోజు పిల్లకాయలు చెప్తున్నారు ఇంటికి వస్తే. ఇవన్నీ కూడా ఒక ఎక్స్పెరిమెంట్. దేశంలో ఏం జరుగుతుంది, నాయకుడు ఏం చేస్తున్నాడు. ఎక్స్లో ఒక ఆప్షన్ ఉంది, దాన్ని కొడితే ఇప్పుడు ఈయనున్నాడు నిన్ను గురించి అంటే ఒక ఇంపార్టెంట్ లీడర్ గురించి కొడితే మొత్తం అది చరిత్ర అది చెప్పేసి గూగుల్ చెప్పేదానికి అది ఇంకా బాగా డీటెయిల్గా చెప్తుంది. ఇప్పుడు నేను చెప్పేది రెండు వందల దేవకుమార్ రెడ్డి ఏం చెప్పాడు, ఏం మాట్లాడాడు కొడితే వస్తుంది. అంటే అంత టెక్నాలజీ. రాజీవ్ గాంధీ ఈ టెక్నాలజీ తెచ్చింది మంచికి, చెడ్డకు కాదు. యువత కోసం తెచ్చాడు, దేశ భవిష్యత్తు కోసం రాజీవ్ గాంధీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తెచ్చింది రాజీవ్ గాంధీ కాదా? ఇందాక మర్చిపోయినాను చెప్పడం. ఎన్ని తెచ్చింది ఆ కాంగ్రెస్ పార్టీ. ఈ భవిష్యత్తు రూపురేఖ ప్రాజెక్టులు కట్టింది, ఇన్ని లక్షల జరుగుతుంది, సాగు జరుగుతుంది భారతదేశంలో. మనం ఇతర దేశాల నుంచి స్వతంత్రాన్ని ముందు ఎంత ఇచ్చారు ఆ రేటు? ప్రభుత్వం పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఇచ్చారు. మా కిసాన్ సెల్ అధ్యక్షుడు బాగా చెప్తాడు దాని గురించి, నేను ఊరికి చెప్తాను. ఇప్పుడు ఇంకా దాన్ని అమలు చేసే తీరు గోతాలు లేవు, గోతాలు లేవు. దళారులు ఇంకా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. రేటు పదహారు వందలు పదిహేను రైతు ఎన్ని రోజులు ఎదురు చూస్తాడు? అమ్మేసుకుంటున్నారు పదహారు వేలకి, నష్టపోతా ఉన్నాడు మూడు వేల రూపాయలు. ప్రభుత్వం ఏమో అన్ని కేంద్రాలు పెట్టామో చేయండి అని అంటున్నారు. జరిగేటటువంటి లోటు అయితే ఈ ప్రతిపక్ష కిసాన్ సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోయారు, మాట్లాడారు. ఎన్నో లొసుగులు ఉన్నాయి. ఆఖరాకి ఏమవుతుందంటే మన రాష్ట్రంలో సన్నబియ్యం లక్ష ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాలు వేస్తే ఐదు లక్షల పుట్లు వస్తాయి. ఇప్పుడు ఎంత కొన్నారు? ఇప్పుడు మీరు ఇరవై వేల టన్నుల కన్నా కొన్నారు. కొరవ రైతు ఏ విధంగా నష్టపోతున్నాడు అనేది గమనించాలి. ముందు దాన్ని కూడా చేపట్టండి ఇమీడియట్గా. రెండు రోజులు లేట్ అయినా ఒక రోజు లేట్ అయినా రైతు అమ్మేస్తాడు. సురేష్ గడ్డం. ఓకే, కంగ్రాచులేషన్స్ అందరికీ. రైట్,
కావలి టౌన్ ప్రెసిడెంట్గా అక్క.
ఓకే, రైట్. చంద్ర.